మిత్రమా, నమస్తే. మిత్రమా, జీవితంలో కొన్ని పచ్చి నిజాలు చెప్తా, వినండి. మనం యవ్వనంలో ఉన్నప్పుడు ఏమనిపిస్తుంది? మొటిమలు వస్తున్నాయి అని మొటిమల గురించి బాధపడతాం. అదేవిధంగా ముసలితనం అయిందనుకోండి, మడతలు మడతలు వచ్చినాయని బాధపడతాం. యవ్వనంలో ఉన్నప్పుడు ఆమె చేయి పట్టుకోవాలి అనే ఆశ ఉంటుంది. అదేవిధంగా ముసలితనం వచ్చినప్పుడు ఎవరైనా నా చేయి పట్టుకుంటారా అని అట్లా అనిపిస్తుంది. యవ్వనంలో ఉన్నప్పుడు మన తల్లిదండ్రులు మనల్ని ఒంటరిగా వదిలేస్తే చాలా బాగుంటుంది అనిపిస్తుంది. అదే ముసలితనం వచ్చినప్పుడు నన్ను ఎక్కడ వదిలేస్తారో అని భయపడతారు. యవ్వనంలో ఉన్నప్పుడు ఎవరైనా సలహా ఇస్తే చికాకు వచ్చేస్తుంది. అదేవిధంగా యవ్వనంలో ఉన్నప్పుడు మనకు చావు లేదు, మనకు ఎదురు లేదు అనిపిస్తుంది. కానీ ముసలితనం వచ్చినప్పుడు అరే, చావడానికి రోజులు దగ్గర పడ్డాయి అని బాధపడుతుంటాం. అదేవిధంగా యవ్వనంలో ఉన్నప్పుడు స్నేహితులతోటి ప్రతి క్షణాన్ని పండుగలా చేసుకుంటాం. ముసలితనం వచ్చినప్పుడు ఆ తీపి జ్ఞాపకాలను నెమరేసుకుంటూ జీవితం గడుపుతాం. అదేవిధంగా యవ్వనంలో ఉన్నప్పుడు నిద్ర లేవడం చాలా బద్ధకంగా ఉంటుంది. ముసలితనం వచ్చినప్పుడు నిద్రపోవడానికి కష్టపడాల్సి వస్తుంది. యవ్వనంలో ఉన్నప్పుడు ధైర్యంగా ప్రతి మనిషి ఇట్లా ఛాతీ చూపెట్టేసి గుండెల మీద గుద్దుకుంటాడు. అదేవిధంగా ముసలితనంలో ఎప్పుడు ఈ గుండె ఆగిపోతుందనో భయపడుతుంటాడు. కాబట్టి జీవితంలో రకరకాల ఆటుపోట్లు వస్తుంటాయి. దేనికి మనం భయపడాల్సిన అవసరం లేదు. ధైర్యంగా ఎదుర్కోవడమే జీవిత లక్ష్యం. అదే నిజమైన జీవిత అనుభవం. కాబట్టి ధైర్యంగా ఉండండి. ఏ సమస్య వచ్చినా పరిష్కరించుకోవడానికి స్వయం కృషితో ముందుకెళ్ళండి. ఆప్తమిత్రులను దగ్గర తీసుకోండి. హ్యాపీగా జీవితం గడపండి. Thank you. Thank you very much.